హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Swecha TV. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త సిస్టమ్ అయితే తీసుకొచ్చారు. అదేందో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తా. ఏం లేదు, ఒక కొడుకు ఉన్నోళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళ దగ్గర డబ్బులు అడుకొచ్చుకొని 3 రకాల గాజులని మహిళలు ధరించాలని చెప్పేసి వైరల్ అవుతూ ఉంది. ఈ విషయంపై కొంత చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఈ గాజులకు ఒక్క కొడుకున్న వాళ్ళకు అసలు పిల్లలకు ఈ గాజులకు ఏం సంబంధం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీకు వీడియో చూపిస్తా.
మీకు లక్ష్మీదేవి కల్లోకి వచ్చినా లక్పడత కల్లోకి వచ్చినా జరిగేది ఏమీ లేదండి. ఈ అజ్ఞానం వదిలిపెట్టండి. దుస్వప్నాలు సుస్వప్నాలు గంటల పంచాంగంలో ఉంటాయి, ఇవన్నీ చూడకూడదండి, బుర్రపాడైపోతుంది. ఈ కలలు బల్లిపాట్లు పిల్లి శకునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తామండి. బుద్ధుండి మాట్లాడుతున్నామా అసలు? నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా? మంచి చెడ్డ నీకు తెలియదా? అంత జడ పదార్థానివా? నీకు వచ్చిన కళ, నీకు ఎదురైన మనిషి, పొద్దున్నే ఎవడో తుమ్మిన తుమ్ము, వాడెవడో దగ్గిన దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా? అసలు వెన్నెముకుందా మనకి? ఇవి ఎక్కడ శాస్త్రాల్లో లేవు. తర్వాత పుట్టుకొచ్చేయండి ఇవన్నీ వ్యాపారాల కోసం. ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది. చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం. మీరు చూసుకోండి అమ్మ, కోతి దొరికితే కోతిని చూడండి, కోతికి చేతిలో గీతలు ఉంటాయి, దానికి చెప్పమానండి. ఎందుకు వస్తాయో తెలిసేవి ఇప్పుడు మీకు రుజువు చేయించండి. ఇలా ముడవండి ఒకసారి, ఎక్కడ మీ చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి, గమనించుకోండి. ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటాడండి, ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి. దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ గుర్తులను బట్టి పిల్లలు ఉంటారట. ఈ గుర్తులను బట్టే ఇంకోటి గట్టిగా గెలుకుంటే ఇంక గీత ఇంకోటి పుడతాడు. ఇప్పుడు 60 ఏళ్ళకి చెప్పేవాడు చెబుతాడమ్మా, వాడికి డబ్బులు కావాలి, మనం పిచ్చి వెధవలం కావాలి, మనకి బుర్ర లేదా? పూర్వకాలం వాళ్ళు నమ్మితే లేదండి. నేను బాధతో ఎందుకు చెబుతున్నానంటే 25 ఏళ్ల పిల్లలు వీటిని నమ్ముతారండి, దేశం ఏమైపోవాలి? నీ శాస్త్రీయ జ్ఞానం మీద ఈ దేశం అంతా ఆధారపడి ఉందయ్యా. ఓ యువతి, ఓ యువక, మీరు నమ్మడం ఏంటి? బుద్ధి ఉందా లేదా? వాళ్ళకే వస్తున్నాయండి ఈ పిచ్చి నమ్మకాలు. వాళ్ళని జడగొట్టేసాం మనం పూర్తిగా.
గరికపాటి నరసింహారావు చెప్పిన విషయాన్ని అదే నేను చెప్తే ఏం చేస్తారు? ఎవరైనా నమ్ముతారా? నమ్మకపోగా ఎన్ని మాటలు అంటారు, ఎన్ని తిడతారు, ఎన్ని చేస్తారు? ఒకసారి ఆలోచించండి మీరే. వాస్తవాన్ని మేము చెప్పిన ఆయన చెప్పిన అబద్ధాన్ని కూడా నమ్ముతారు, మేము వాస్తవం చెప్తే నమ్మరు. ఇది ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. అది వాళ్ళ బాబునో లేదు చెప్పినా నమ్మొచ్చు, కానీ మామూలుగా వేరే వాళ్ళు చెప్తే మాత్రం నమ్మరు. మనం ఏ పని చేసినా హేతుబద్ధత అనేది ఉండాలి. అసలు ఈ గాజుల గురించి మాట్లాడదాం. ఈ గాజులకు పిల్లలకి అసలు ఏం సంబంధం? పిల్లలకు గాజులకు ఏమైనా సంబంధం ఉందా? అసలు కలర్స్కు పిల్లలకి ఏం సంబంధం? ఈ ఒకళ్ళ నువ్వు గాజులు పెట్టుకుంటే పిల్లగానికి ఏమవుతుంది? ఊరికాను డబ్బులు అడుకొచ్చుకొని గాజులు పెట్టుకుంటే నీకు వచ్చిన నష్టం ఎట్లా పోతుంది? ఇది టెక్నికల్గా జరిగేదేనా? అసలు పిల్లగానికి డబ్బులకు గాజులకు ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా టెక్నికల్గా ఆలోచిస్తూ ఉన్నారా? అసలు పిల్లలకు గాజులకు అసలు ఎలాంటి పొంతన ఉండదు. అసలు ఏం అది ఒకవేళ నువ్వు ఆ పిల్లగాని మీద ఏదైనా చేస్తున్నావు, లేదు ఏదన్నా ఆ పిల్లగాని మీద ఏమన్నా ధరిస్తున్నావా అంటే అది కూడా లేదు. నువ్వు పెట్టుకుంటే ఆ పిల్లగానికి పోయేది ఏంది? ఊరికాను డబ్బులు అడుకొచ్చుకుంటే వాళ్ళకు తగ్గేది ఏంది? వాళ్ళ శని పోయేది ఏంది? ఇదంతా గమ్మత్తుగా అనిపిస్తుంది, భలే గమ్మత్తుగా చేస్తారు అసలు. ఈ గమ్మత్తు గమ్మత్తు పనులు చేయడం వల్ల మనం సిద్ధంగా ముందలు ఉంటాం మనం. అదే ఇతర దేశాల్లో ఇలాంటి ఏది ఉండదు. కుడుకలు పెట్టేది ఉండదు, గాజులు పెట్టేది ఉండదు, ముడుపులు పెట్టేది ఉండదు, ఏది ఉండదు. మరి వాళ్ళకు లేని నష్టాలు, వాళ్ళకు లేని దోషాలు మనకెందుకు వస్తున్నాయి? అసలు మన దేశంలో ఎందుకు ఉంటున్నాయి ఈ దోషాలు? ఈ నక్షత్రాలకు, గ్రహాలకు, రాసులకు మనిషికి ఏం సంబంధం? అవి వాటి పని అవి చేస్తున్నాయి, అవి తిరిగే పనులు అవి తిరుగుతూనే ఉన్నాయి, అవి చేసుకునే పనులు అవి చేస్తున్నాయి. అసలు మనిషికే సంబంధం? అవి పాటించకుంటే మనిషికి ఏమి నష్టం జరుగుతూ ఉంది? ఒకసారి ఎవరైనా ఆలోచించిరా? ఎంతోమంది మేధావులు మరో మరో మొత్తుకుంటా ఉన్నారు, అరే అది తప్పురా నాయన అని చెప్తే అసలు నిజం చెప్పినా కూడా నమ్మరు. గాజులు పెట్టుకోవద్దని చెప్పేసి ఆల్రెడీ మీ బాపనోళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఏమని? అమ్మా గాజులు పెట్టుకోవద్దు, అట్లాంటి శని ఏమి ఉండదు, సంక్రాంతి అనేది చాలా మంచిది, సంవత్సరానికి ఒకసారి వచ్చే మంచి పండగ, మంచి పండగ వాతావరణాన్ని మంచిగా చేసుకోండి, నా గ్రహాలు లేవు, రాసులు లేవు, ఈ శని లేదు, ఏది లేదు, మంచిగా చేసుకోండి అమ్మ, పండుగ చేసుకోండి, ఇలాంటి కీడులు ఏమి లేవు, మూడనమ్మకాలు నమ్మకరమ్మా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయినా మన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు తెలుసా? అసలు అవి పట్టించుకోవట్లేరు, అవి పట్టించుకోకుండా చేస్తూనే ఉన్నారు. దీని అర్థం ఏంది? ఒక్కసారి కనుక మన దేశంలో ఇట్లాంటిది ఏదైనా వస్తే దాన్ని నిజం చెప్పినా నమ్మరు, అబద్ధాన్ని ఎక్కువ నమ్ముతారు, చేసేది చేస్తూనే ఉంటారు. దానివల్ల నష్టం రానా చేస్తుంటారు మనోళ్ళు. ఓ ఇంతటి డెప్త్లో మూడనమ్మకాలు మన దేశంలో బాగా ప్రబలిపోయినాయి, బాగా డెప్త్లో ఉండిపోయినాయి, బాగా వీళ్ళకు మైండ్లలోకి ఎక్కిపోయినాయి బాగా. ఈ మూడనమ్మకాలు ఎలా పోవాలనో కూడా అర్థం కాదు. బాబునోళ్ళు ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే, అది తప్పమ్మా, అది పండగ చేసుకోవచ్చు, మంచిగానే ఉంటుందండి, ఏ కీడు ఉండదండి, గాజులకు మనుషులకు ఏం సంబంధం అండి అని చెప్తా ఉన్నారు. మరి మీరు చెప్పే రాసులకు, గ్రహాలకు, జాతకాలకు, చేతిలో ఉండే గీతలకు, ముఖం మీద ఉండే ముఖ కవలికలకు, దృష్టి మీద ఉండే మీ రాతలకు ఇవన్నీ ఏమిటికి సంబంధం? అసలు ఏడా పడతా ఉన్నాయి? ఇవి కూడా మీకు ఇవి మాత్రం మంచిగా మీకు డబ్బులు వస్తాయి, శాంతులు చేసుకుంటే డబ్బులు వస్తాయి, గ్రహాలు శాంతి చేస్తే డబ్బులు వస్తాయి, అన్నీ చేస్తే డబ్బులు వస్తాయి. మీకు డబ్బులు వచ్చే కాడ మాత్రం ఏది ఉండదు. ఓ ఇట్లాంటి కాడ మీకు డబ్బులు రావు, గాజులు పెట్టుకోవడం వల్ల మీకు ఉపయోగం లేదు కాబట్టి అది తప్పమ్మా అని చెప్తారు మీరు. ఎంతటి దుర్మార్గమైన వ్యవస్థ అంటే, ఎంత దుర్మార్గమైన వ్యవస్థను తయారు చేస్తున్నారంటే జనాలని మూఢనమ్మకాల్లో బలి చేస్తూ ఉన్నారు. మూఢనమ్మకాలకు దగ్గరగా చేసి వాళ్ళని వాళ్ళ మైండ్లో బాగా చొప్పించుకుపోయేటట్టు, వాళ్ళ మైండ్లు బాగా మూఢనమ్మకాలకు అలవాటు పడేటట్టు తయారు చేసి దేశాన్ని వదిలిపెడితే వాళ్ళు నిజం చెప్పినా నమ్మే పరిస్థితిలో లేరు. ఇది మన దేశ పరిస్థితి. ఇతర మతస్థులు కావచ్చు, ఇక కొన్ని అన్ని మతాలు ఉన్నాయి. ఇవైతే ఒక మతం అనేం లేదు, హిందూ మతం అనేం లేదు, క్రిస్టియన్ మతం అనే లేదు, ఏ మతం అని లేదు, అన్ని మతాలు ఉన్నాయి ఇలాంటివి. కాకపోతే రూపాలు వేరుంటాయి, దీని రూపం వేరే ఉంటుంది, దాని రూపం వేరే ఉంటుంది. ఇట్లా ఉంటుంది మన దగ్గర పరిస్థితి. ఇలాంటివి ఎవరు నమ్మొద్దు. దోషాలు ఉండవు, గ్రహాలు ఉండవు, జాతకాలు ఉండవు, పాడు ఉండవు, ఏది ఉండదు.
నాకు తెలిసి దేవుడు కూడా ఉండడు. ఒకవేళ ఉంటే నిరూపించాలి. చెప్పేటోడు ఉన్నాడని చెప్పేటోడు నిరూపించాలి. వీనికి నిరూపించడం చేత కాదు. ఏమనంటే గాలి అవ్వబడుతుంది అంటాడు. గాలి అవ్వబడకపోవడం ఏందిరా బాబు, దానికి ఒక బెలూన్లో గాలి నింపి దాని మీద వెయిట్ చేస్తే వెయిట్ వస్తుంది, అది గాలి లేదంటాడు వీడు. ఇలాంటి వాళ్ళని ఏమనాలో అర్థం కాదు. ఇలాంటివి ఉంటే అసలు ఎట్లా జరుగుతుందో ఒకసారి చూసే ప్రయత్నం అయినా చేయాలి. అసలు ఏం జరుగుతుంది ఏందనేది అది ప్రయత్నం కూడా చేయరు. కనీసం ఏం జరుగుతుందో చూద్దామనే ప్రయత్నం కూడా చేయరు. ఏమైనా ఒకటి చెప్పిండా కథం పోతూనే ఉంటారు. గుడ్డిగా మాటలు గొర్రెలాగా వంగి గొర్రెలు కాక ఒక గొర్రె పోయి వెళ్ళబడితే ఆని గొర్రె వెళ్ళబడ్డట్టుగా మనోళ్ళు ఒకళ్ళు చెప్పేది కూడా వినరు, చక్కగా పోయి వెళ్ళబడుతూనే ఉంటారు. ఇది మన పరిస్థితి. దోషాలు ఉండవు, ఈ రాసులు ఉండవు, ఫలాలు ఉండవు, ఏది ఉండదు. చేతుల మీద గీతలు ఆయన చెప్పింది కదా కరికప అమ్మ తల్లి కడుపులో ఉన్నప్పుడు ఇట్లా పెట్టుకోవడం, ఇట్లా పిల్లలు ఇట్లా ఉంటారు, ఇట్లా ఉండడం వల్ల ఆ గీతలు అనేవి చేయి మీద ఏర్పడతాయమ్మా అని ఆయన అంత క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఆయన చెప్పేది కూడా నమ్మరు మీరు. వాస్తవం ఆయన చెప్తా ఉన్నాడు, మీరు అది నమ్మకుండా వేరే ఓడో చెప్పేది నమ్ముతారు, అబద్ధం చెప్పేది నమ్ముతారు. మీకు అబద్ధాలు కావాలి, నిజం చెప్తే ఓరు నమ్మరు. నిజాన్ని తొందరగా జీర్ణించుకోలేరు మీరు. ఇలాంటివి ఓరు నమ్మొద్దు. ఈ గాజులతోటి వచ్చేది లేదు, ఒరిగేది లేదు, పోయేది లేదు. ఒకరి మీద నువ్వు నీ మీద గాజులు వేసుకుంటే ఇంకోళ్ళకు పోయి ఇంకోళ్ళ మీదనో శని ఎట్లా పోతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఒకరి మీద ఒకరి మీద బట్టలు వేసుకుంటే ఇంకోళ్ళకి శని పోయేది ఏంది, ఒకరి మీద గాజులు వేసుకుంటే ఒకరి శని పోయేది ఏంది, కలర్స్ వేసుకుంటే పోయేది ఏంది? అసలు ఇవన్నీ వాస్తవాలు కాదు. ఇవన్నీ ఎవడో పనికి మాలినోడు, పని లేనోడు తయారు చేసినటువంటి దానికి మీరు బలి కావద్దు. ఇలాంటివన్నీ మానేసుకోవాలి. ఇది సమాజానికి మంచిది కాదు. అభివృద్ధి ఇట్లాంటివి ఉంటే సమాజం అభివృద్ధి చెందదు, దేశం అభివృద్ధి చెందదు. ఈ మన దేశం అభివృద్ధి చెందకపోవడానికి కారణాలు కూడా ఇవే, మ్యాక్సిమం ఇవే ఉంటాయి. దయచేసి ఇట్లాంటివి ఎవరు నమ్మొద్దు, ఇట్లాంటివి ఎవరు పాటించొద్దు. ఈ పాటించారని చెప్పేసి అయినా మీరు చెప్తే నమ్మతలేరు, చేస్తూనే ఉన్నారు. చేయకండి. ఇటువంటి వాళ్ళ వల్ల మనకు నష్టమే తప్ప లాభం ఏముండదు.